వర్ధిల్లాలి మాస్టిన్ పోరాటకుల సమితి, మాస్టిన్ పోరాటకుల సమితి వర్ధిల్లాలి. మాస్టిన్ పోరాటకుల సమితి రిజర్వేషన్ వచ్చేంత వరకు రిజర్వేషన్లో మా హక్కులు మాకు ఇచ్చేంత వరకు, రిజర్వేషన్లో మాస్టర్ కులానికి ఇచ్చే హక్కులు కొరకు, మాస్టర్ కులాన్ని ఏ గ్రూపులో చేర్చేంత వరకు, మాస్టర్ కులాన్ని ఏ గ్రూపులో చేర్చేంత వరకు, మాస్టర్ కులాన్ని ఏ గ్రూపులో చేర్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం, మాస్టర్ పోరాడతాం.
పోరాడతాం, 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 హక్కులు పోరాడతాం.
మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో మాస్టిన్ కుల జిల్లా కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అట్లనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాస్టిన్ కులాన్ని గవర్నమెంట్ వారు గుర్తించి మాకు కావాల్సినటువంటి ఎస్సీ గ్రూప్లో ఏ అయితే సౌకర్యాలు ఉన్నాయో అన్నింటి కూడా మాకు కల్పించాలని చెప్పేసి ఈ సమావేశం ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే రాష్ట్రంలో ఉన్నటువంటి మాస్టిన్ కులాన్ని కొన్ని అగ్ర అగ్రభాగాన మాలా మాదిగులు అనగదొక్కి కనీసం మాకు కుల ధృవీకరణ పత్రం లేకుండా మమ్మల్ని వారి ఓటు బలంగా వాడుకొని మాకు అన్యాయం చేస్తూ ఉన్నారు. ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఉందో ఆ ఎస్సీ వర్గీకరణలో మమ్మ మా మమ్మల్ని ఏ గ్రూపులో చేర్పించి మాకు తగు న్యాయం చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరటం జరుగుతూ ఉంది. ఇప్పుడు వరకు మమ్మల్ని గుర్తించలేదు. మాకు కావాల్సిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో మాకు ఏమాత్రం కూడా అవకాశం ఇవ్వకోకుండా మిగతా పై కులాలే వాటిని అనుభవిస్తూ ఉన్నాయి. ఎస్సీ గ్రూపులో ఇస్తున్నటువంటి లోన్లు కానీ, ఎస్సీ గ్రూపులో ఇస్తున్నటువంటి సప్లాన్ కమిటీ నిధులు కూడా వారిద్దరే పంచుకుంటూ నువ్వు తిన్నావు నువ్వు తిన్నావు అని చెప్పేసి ఒక వర్గం వర్గీకరణ వద్దంటుంది, ఒక వర్గం అమలుపరచాలంటుంది. మేము వర్గీకరణ అమలుపరచాలని చెప్పేసి మాస్టర్ కులంగా ఈ రాష్ట్ర కమిటీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ దానిలో భాగంగా మమ్మల్ని ఏ గ్రూపులో చేర్పించి ఎస్సీ ఏ అయితే గ్రూపులో ఉన్నాయో, ఏ అయితే ఎస్సీలకు సంబంధించినటువంటి లోన్స్ ఉన్నాయో, ఏ అయితే గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఫలాలు ఉన్నాయో మా కులాన్ని గుర్తించి మాకు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు ఎస్సీలో ఉన్నటువంటి ఉపకులాలు మా జిల్లా మహబూబాబాద్లో కొత్త నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా ముఖ్య అతిథులు మా గౌరవనీయులైనటువంటి మా పెద్దలు, మా వాళ్ళు అందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాస్టిన్ కులం అనేది వెనుకబడిపోయింది, ప్రభుత్వం గుర్తించాలనేది మా ఎజెండా. మా ఎజెండాలో ఉన్నటువంటి కొన్ని పొందుపరచడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీలో ఉన్న ఉపకులాలకు ఈరోజు ఏబిసిడీల వర్గీకరణ అవుతూ ఉంది. ఈ వర్గీకరణలో భాగంగా ఎస్సీఏలో గుర్తించాలనేది మా ప్రధానమైన డిమాండ్. అదేవిధంగా ప్రభుత్వాన్ని మేము కొన్ని డిమాండ్స్ని అడుగుతా ఉన్నాం. మాకు ఎస్సీలో ఉన్నటువంటి ఉపకులమైన మాస్టిన్ కులానికి మరి కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వక చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. అదేవిధంగా కలెక్టర్ కలెక్టర్ ద్వారాగా కానీ లేకపోతే ఆర్డీఓ ద్వారా కానీ ఇస్తూ ఉన్నారు. అవి అన్నిటినీ గమనించి ఈరోజు తహసీల్దారిచే కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికం మాది, మమ్మల్ని ఎవరూ గుర్తించట్లేదు. ఈరోజు మా డిమాండ్ ఏంటంటే ఎస్సీలో ఉన్నటువంటి ఉపకులమైన మా మాస్టిన్ కులాన్ని గుర్తించాలనేది ప్రధానమైన డిమాండు. అదేవిధంగా మేము అడిగేది ఏంటంటే ఎస్సీలో ఉన్నటువంటి మాస్టిన్ కులానికి ఐదు ఎకరాల భూమి కేటాయించాలి. అదేవిధంగా బ్యాంకు ద్వారాగా మాకు ఒక ట్రాక్టర్ మంజూరు చేయాలి. అదేవిధంగా గురుకులాలలో ఎగ్జామ్ లేకుండా పిల్లలకి చదువుని కలి అవకాశం కల్పించాలనేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ జిల్లా కమిటీని ప్రకటించడం జరుగుతుంది. ఈ కమిటీని మా అన్నగారు పోరాట యోధులు నాగెల్లి కృష్ణ గారిని ప్రకటించవలసిందిగా కోరుతున్నాను. పాట పేరు
కొనబడ్డ మహబూబాబాద్ జిల్లా కమిటీకి అధ్యక్షత వహించాల్సిన వాళ్ళు నాగెల్లి వెంకన్న పూసపల్లి మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు. అదేవిధంగా పొన్నాల వీరస్వామి ఆలేరు మహబూబాబాద్ జిల్లా ఉపాధ్యక్షులు. పొన్నాల వీరస్వామి అవనిగల్లు మహబూబాబాద్ ప్రధాన కార్యదర్శి. నాగెల్లి వెంకన్న శనగపురం మహబూబాబాద్ జాయింట్ సెక్రటరీ. పొన్నాల దర్గయ్య ఆలేరు కోశాధికారి మహబూబాబాద్ జిల్లా. నమస్కారం పెట్టవయ్యా. అదే నాగెల్లి ఎల్లయ్య బయ్యారం మహబూబాబాద్ వర్కింగ్ ప్రెసిడెంట్ రాలే. అదే నాగెల్లి ఉపేంద్ర అవనిగల్లు మహబూబాబాద్ సలహాదారు. నాగెల్లి నాగేశు గంగంపల్లి మహబూబాబాద్ కన్వీనర్. సరే, నూతన ఎన్నికబడిన సభ్యులు ఎనిమిది మంది ప్రతిపాదన రాష్ట్ర కమిటీ ఎప్పుడు పిలిపిస్తారో అక్కడికి వచ్చి మాకు చేతను ఇవ్వగలరని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీరు వచ్చినందుకు.
మనం కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ కమిటీ పైన ఉన్నటువంటి బాధ్యత ఏంటంటే మన అణగారినటువంటి కులాన్ని గుర్తింపుకు తీసుకురావాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లా ప్రధాన బాధ్యులు కలెక్టర్ గారికి మనం ఒక వినతి పత్రం ఇవ్వాలి. మేము ఈ రకంగా మేము అణగారి ఉన్నాము, మేము మమ్మల్ని గుర్తించట్లేరు, మా కులాన్ని ధృవీకరణ పత్రం కూడా ఇస్తలేరు, దయచేసి మా కుల ధృవీకరణ పత్రం ఇచ్చి మా హక్కులు పరిరక్షణలో మమ్మల్ని ముందు బాగాన ఉంచాలని చెప్పేసి కలెక్టర్ గారికి తెలియపరచాలన్నటువంటి బాధ్యత ఈ కమిటీ మీద, నూతన కమిటీ మీద ఆధారపడి ఉంది.
నూతన కమిటీ
అట్లానే ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి కూడా ఇదే వినతి పత్రాలు ఇవ్వాలి. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ఇది పార్లమెంట్ పాయింట్ కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారి దగ్గరికి వెళ్ళేసి, అయ్యా మమ్మల్ని గుర్తించండి, ఏదైతే మా కులాన్ని గుర్తించట్లేదో పార్లమెంట్లో మా కులాన్ని మీరు ప్రవేశపెట్టి మాకు రాజకీయాల్లో కూడా రాజ్యాధికారంలో ఉన్నటువంటి మాకు ఎలక్షన్లో ముందు బాగానే ఉండటానికి మాకు రిజర్వేషన్లో సీట్లు ఇవ్వండి, అసెంబ్లీలో ఇవ్వండి, రాజ్యసభలో ఇవ్వండి, ఇక్కడ ఎంపీ, ఎంపీటీసీ, వార్డు మెంబర్లు, సర్పంచులు కూడా మాకు అవకాశం ఉండి మేము కూడా రాజకీయ ప్రవేశం చేస్తాము. మా మాస్టర్ కులాన్ని గుర్తించి మాకు రావాల్సినటువంటి రిజర్వేషన్లో మా కోట, మా భాగం మాకు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ రాజకీయ నాయకులకు కావాల్సినటువంటి బాధ్యత ఈ జిల్లా కమిటీ మీద ఉంది. ఆ రకం అయితేనే మన కులాన్ని గుర్తించి మన రాజకీయ నాయకులు కూడా మనల్ని గుర్తించేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ప్రధానంగా మీపై బాధ్యత ఉంది కాబట్టి మీ బాధ్యత మీరు నిర్వహిస్తారని రాష్ట్ర కమిటీగా మిమ్మల్ని అందరినీ మేము కోరుకుంటూ ఈ బాధ్యత మీపై పెడుతున్నాం. రాష్ట్ర అధికార ప్రతినిధి.
రాష్ట్ర అధికార ప్రతినిధి అయినా ఈనాడు మా పెద్దలు చెప్పిన విధంగా జరిగిన గత కార్యములో మాకేమి రాలేదు. జరగబోయేదాన్ని ఏం చేయాలని మేము పట్టుదలతోటి అనేక జిల్లాలు పోరాటం చేస్తున్నాం. కొంతమంది మాస్టీన్ అంటే ఏంది అనేసి అడుగుబాను దొక్కారు. కావున దయచేసి పదిహేను సంవత్సరాలు కానీ పోరాటం చేసుకుంటూ వస్తున్నాను రాజ్యసభలో మేము. కాబట్టి ఇప్పుడు జరిగేది ఏంటంటే నూతనంగా ఎస్సీ వర్గీకరణ ఏర్పడింది కాబట్టి మాకు పెద్దలు చెప్పిన విధంగా సప్లైమెంట్ నిధులు కానీ, ఎస్సీ వర్గం వచ్చే నిధులు కానీ, డబుల్ బెడ్రూములు వాళ్ళు పది మంది వాళ్ళే తీసుకుంటారు కానీ మాకు ఎవరికి ఇచ్చిన బాగానే లేరు. మూడు ఎకరాల భూమి అన్నాడు, మూడు ఎకరాల భూమి దళితులకు ఎవడే ఇచ్చిండు వానికే తీసుకున్నాడు. పది లక్షల రూపాయలను మంజూరు అన్నాడు, దళిత బంధనుడు వాళ్ళే తీసుకున్నారు. మాకు ఇంతవరకు మాకు గుర్తింపే లేదు. కానీ మాకు ఇప్పుడు జరగబోయేదంటే ఎస్సీలో ఉండబడినటువంటి ఆగ్ర కులంలో రెండో భాగంలో ఉన్నటువంటి వాడు, మాదిగా కులంలో పుట్టేటువంటి వాడు ఆనాడు వానికి ఎంత మాలమాలు అభివృద్ధి పొందుతుంది కాబట్టి మాస్టర్ అంటే సమస్తం బిరుదు పొందిన వాడు బంటు రాజ్యానికి అధినేత అయినటువంటి వాడు, చక్రవర్తిగా బిరుదు పొందినటువంటి వాడు మన అనగానితనంలో తొక్కిపడుతున్నారు. కాబట్టి కులంతో మేము చట్టానికి వ్యతిరేకంగా తిరుగుతలేము. అయ్యా మాకు వచ్చే నిధులు మాకు ఇవ్వండి, మా భూములు మీరు ఆక్రమించుకున్నారు, మా రాజ్యాన్ని మీరు వశపరుచుకున్నారు. ఇప్పుడు మాకు ఎస్సీ వరకు ఏర్పడింది కాబట్టి సప్లిమెంట్ నిధులు వచ్చేసిన భాగాన్ని మా సదుపాయం చేయాలి. మా పిల్లలు ఆనాడు ఏం లేదు, చదువు లేదు, సంధ్య లేదు, సంచారం తిరిగినాము. ఈనాడు కొంచెం విజ్ఞానంగా విజ్ఞానం తిరుగుతుంది కాబట్టి వాళ్ళు చదువుకున్న పిల్లలు సంరక్షణ, అనురాగం, మమకారం కల్పించాలి, వాళ్ళ చైతన్యం ఇవ్వాలి. ఉద్యోగం ద్వారా కానీ లేకపోతే బ్యాంకు ద్వారా రుణాలు కానీ, ఎక్కువ చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం, తక్కువ చదివిన వాళ్ళకి ఏమైనా బ్యాంకు ద్వారా రుణాలు కానీ ఇప్పి ఒప్పచెప్పాలి. అదేవిధంగా భూమి లేకున్నా కానీ ఏమైనా లోన్స్, ఎస్సీ కార్పొరేట్ లోన్స్ కానీ రెండు లక్షలు మూడు లక్షలు ఇస్తే వాళ్ళు జీవనదానం కొరకు బ్యాంకు ద్వారా రుణం తెచ్చుకొని వాళ్ళు ఏదన్నా కొట్టో దుకాణం పెట్టుకొని వాళ్ళు బతుకుతారు. కానీ నాలుగు ఎన్నో సంచారాలు తిన్నాం కాబట్టి ఇప్పుడు ఊరుకు మాయి పదిళ్ళు ఐదిళ్ళే ఉంటాయి, ఎక్కువ లేదు. మాల మాదిగలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మాకు వచ్చే నిధులు రావడం లేదు. జరగబోయే ఎలక్షన్లో మేము కూడా పాల్గొని సర్పంచ్కి మొదలుపెట్టి వార్డు మెంబర్లు పట్టుకొని సర్పంచ్ దాకా మేము కూడా నామినేషన్ వేసి మా కులం ఏర్పడ్డాక కాటదు కాబట్టి మేము కూడా ప్రత్యేక నిధులు ఏర్పరిచి మేము సర్పంచ్ కాదు మొదలుపెట్టి వార్డు మెంబర్ దాకా మొదలుకొని కూడా మేము కూడా నామినేషన్ చేసి గెలవడానికి ప్రయత్నిస్తున్నాం. ఓడా గెలుపా చూద్దామని చెప్పిన పట్టుదలతోటి ఈ ఉద్యమం నడిపించుకుంటా ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకంగా తిరుగుతూ ఉపవాసాలు తిరుగుకుంటూ అన్నం తిన్నం లేకుండా అనురాగం లేకుండా మేము ఈ ఉద్యమం చేపడుతున్నాం. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వం ద్వారా మాకు వచ్చే నిధులు మాకు దయచేసి ఇవ్వగలరని చెప్పని మేము ప్రాధేయపడి ఈ అవకాశం మీరు దక్కించాలి. ఈ మహబూబాబాద్ జిల్లాలో నూతన కమిటీ ఏర్పరిచి ఈ ఉండబడిన మా యొక్క కుల సంఘ నాయకులను పిల్లంచి తొమ్మిది మండలాల పెద్ద మంది పిల్లంపించి జిల్లా కమిటీ వేసుకుంటూ తిరగటం, అన్ని మండలాలు తిరుగుకుంటా ఈ ప్రాధాన్యం తిరుగుతున్నాం. కాబట్టి కొన్ని జిల్లా.